విద్యార్థులు అందరికీ శుభోదయం. మన మనకి రేపటి నుంచి దసరా ఉత్సవాలు రా. దాని కారణంగా మనకి ప్రభుత్వం వారు సెలవులు ఇచ్చారు. ఆ సెలవుల కారణంగా మనం ఈరోజు ఊర్లోకి వెళ్ళి దసరా పద్యాలు, దసరా పాటలు పాడుకోవడానికి బయలుదేరదామా మరి? సరే, బయలుదేరదాం. మరి ఒకనాటి కాలంలో, ప్రాచీన కాలంలో ఈ గురువుగారంటే ఎంత భక్తి శ్రద్ధ ఉండేవి. ఆనాటి కాలంలో గురువుగారు శిష్యుల్ని వెంటబట్టుకొని వీధి వీధికి, వీధి అరుగులకు వెళ్ళి ఆ పెద్దవారి దగ్గరికి వెళ్ళి గురువుగారు దక్షిణ తాంబూలాలు, సాలువలు సాలువలు స్వీకరించేవారు. పిల్లలకి పప్పు బెల్లాలు పెట్టేవారు ఎంతో వినయంగా. ఆ ఇచ్చినటువంటి కానుకలే మహాప్రసాదమని, కిరీటాలు మాణిక్యాలు మనులు ఇచ్చినంత గొప్పగా ఉండేది. ఆనాటి కాలంలో చదువు ఏ విధంగా ఉండేదంటే, చదువు గురువుగారు కనిపించగానే రెండు చేతులు పెట్టి నమస్కరించేవారు. శ్రీ గురుభ్యో నమః, నమస్కారం గురువుగారు అనేసి. ఈనాటి కాలంలో గుడ్ మార్నింగ్ సార్ వరకు వచ్చింది. ఆ గుడ్ మార్నింగ్ హాయ్ సార్ వచ్చింది. ఆ హాయ్ అనేది నేటి కాలంలో తలవపి వరకు వచ్చింది. తర్వాత నుండి ఇలా వెళ్ళిపోయిన వరకు వచ్చింది. ఇంకా తర్వాత ఎక్కడికి వెళ్ళిపోతుందో ఈ సంస్కృతి సాంప్రదాయం, అది మనం నిర్ణయించలేం, మన చేతిలో లేదు ఈ సాంప్రదాయం, ఈ సంస్కృతిని, ఆచారాలు. నేటి కాలంలో ఆనాటి కాలంలో ఏ విధంగా చదువు యొక్క గొప్పతనం ఏ విధంగా ఉండేది, చదువులు ఏ విధంగా ఉండేవి, విద్యార్థులు ఉపాధ్యాయుడి దగ్గర ఏ విధంగా చదువు నేర్చుకునేవారో తెలుసుకునే ముందు బమ్మిరపోతన గారు ఆంధ్ర మహాభాగవతం నుంచి హిరణ్యకశ్యపుడు కుమారుడైనటువంటి ప్రహ్లాదుడు తన గురువు గారైనటువంటి చండామార్కుల వారి దగ్గర చదువు విద్యాభ్యాసం పూర్తి చేసుకుని తండ్రి గారి దగ్గరికి తన పరీక్షించవలసిందిగా వచ్చి వినయంగా అడుగుతున్నాడు అనమాట. చదివించిరి నను గురువులు చదివితి ధర్మార్థ ముఖ్య శాస్త్రంబులు, నే చదివినవి కలవు పెక్కులు, చదువులలో మర్మమెల్ల చదివి తిన్ తండ్రి.
Stop gelato.